బీసీలలో రాజకీయ చైతన్యం ఎన్టీ రామారావుతోనే వచ్చిందని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర్ ప్రసాద్ అన్నారు. ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అనంతపురం ఎన్టీఆర్ సర్కిల్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి టీడీపీ నేతలతో కలిసి దగ్గుపాటి నివాళులు అర్పించారు. నటుడిగా, రాజకీయ నటుడిగా ఎన్టీఆర్ ఎన్టీ రామారావు ఆయనకు ఆయనే సాటి అన్నారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసం పార్టీని స్థాపించి ప్రపంచ పటంలో ఏపీ చూపించిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. తెలుగు వారంటే మద్రాసీలు కాదు, ఆంధ్రులని నొక్కి చెప్పిన తొలి వ్యక్తి ఎన్టీ రామారావు అన్నారు. ఎన్టీఆర్ అడుగు జాడల్లో నడుస్తూ రాష్ట్రాన్ని చంద్రబాబు ప్రగతి పథంలో నడిపిస్తున్నారని దగ్గుబాటి తెలిపారు.
నియోజకవర్గంలో ఎన్టీఆర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అనంతపురం నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చి నేను, మా జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ గారు, అలాగే మా తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నాయకులు, కార్యకర్తలు అంతా ఘనంగా ఎన్టీఆర్ గారికి నివాళులను అర్పించడం జరిగింది. ఎన్టీఆర్ అంటేనే ఒక సంచలనం. నలభై రెండేళ్ల కిందట తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే ముఖ్యమంత్రులుగా ఛార్జ్ తీసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కానీ ఎన్టీఆర్ని మించిన నాయకులు లేడు, అలాగే ఎన్టీఆర్ని మించిన హీరో కానీ లేరు. అనంతపురం అర్బన్ నియోజకవర్గం.